నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల గ్రామ పంచాయతీ కేంద్రంలో శ్రీ మల్లికార్జున స్వామి జాతర మహోత్సవం జరుగుతున్న సందర్భంలో అటువంటి క్రమంలో 25 తారీఖు 2వ నెల 2025 నుండి మంగళవారం ప్రారంభమై 28 తారీఖు 2వ నెల 2025 శుక్రవారం వరకు ఈ జాతర మహోత్సవం జరుగుతాయని గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి విద్యాసాగర్ TV999తో తెలిపారు. ఈ జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక సదుపాయాలు ఏర్పాట్లు చేయడం జరిగిందని పంచాయతీ కార్యదర్శి రాకేష్ అన్నారు. ఈ జాతరకు పలు జిల్లాల నుండి వచ్చే భక్తులు ప్లాస్టిక్ వ్యర్థాలను ఉపయోగించకూడదని ఎంపీఓ బాబీ పటేల్, కార్యదర్శి రాకేష్ అన్నారు.
నమస్తే, నా పేరు అప్పాల ప్రదీప్ శర్మ. ఇది పాండవ ప్రతిష్ఠ లింగం అండి. ఇది స్వయంభూ. అప్పటి కాలంలో పాండవులు అరణ్యవాసం బయలుదేరినప్పుడు ఇక్కడికి వచ్చి ఈయనను ప్రతిష్ఠించి పూజ చేశారని ప్రతీతి. ఇక్కడ సుమారు దాదాపు 3-4 లక్షల జనం సంక్రాంతి మన ఉగాదికి వస్తారు. సంక్రాంతి నుంచి ఉగాది వరకు ఈయన జాతర నడుస్తుంటుంది. ఇంకా శ్రావణ మాసము, కార్తీక మాసము, బోనాలు, పట్నాలు నడుస్తుంటాయండి. పైన భీముని పాదం ఉంటుంది, సీతమ్మ గారి కొలుగుంటాను ఉంటుంది, పాండవుల దొర ఉంటుంది, మల్లన్న దేవుడు ఆడిన ఆటలు ఉంటాయి. ఇక్కడ లోపల కోనేరు ఉంటుందండి. నీళ్ళు ఎప్పటికీ జలం ఎప్పుడు ఆయన మహిమ వల్ల పెరుగుతూనే ఉంటుంది అది. ఎండోమెంట్ అండ్ మన పోలీస్ సహకారాలతో అన్ని కార్యక్రమాలు నడుస్తున్నాయండి. ఏమైనా ఉంటే మేము ఎడిటింగ్ చేసుకోండి. బయట బయట ఇప్పుడు కట్టేస్తే
మండలం వేలాల గ్రామంలో మహాశివరాత్రి జాతర ఉత్సవాలు ఈరోజు 25 నుండి 28 తారీఖు వరకు ఇక్కడ 4 రోజులు బ్రహ్మాండం జరుగుతాయి. ఇక్కడ 4 రాష్ట్రాల నుంచి వెళ్ళి జనాలు కూడా వస్తారు. మేము ఇక్కడ వాళ్ళకు ఏర్పాట్లు ఏంటంటే గోదావరిలో 4 ఫిల్టర్లు ఏర్పాటు చేసాం. 2 గ్రామ పంచాయతీ తరఫున, ఒక 2 దాతలు ఇచ్చారు. వాటికి మోటార్లు ఫిట్ చేసి మొత్తం షవర్స్ ఫిట్ చేసాం. అక్కడ గోదావరిలో ఎలాంటి నీటి ఇబ్బంది లేకుండా స్నానాలకు కానీ అన్నిటి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసినాం. అలాగే ఎమ్మెల్యే గారి సహకారంతో మరియు కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారి సహకారంతో ఇక్కడ ఒకటి స్ట్రీట్ లైట్స్ లేకుండా ఎప్పుడు ఒక 20 సంవత్సరాల నుంచి చాలా బాధ ఉండే విలేజ్లో. ఆ 20 సంవత్సరాల చిరకాల వాంఛ ఈ గ్రామ ప్రజలది. దానికి గాను 5,63,159 రూపాయలు ఎమ్మెల్యే గారి నిధులను కలెక్టర్ గారు మంజూరు ఇచ్చారు. దాని ద్వారా 30 కరెంట్ పోల్స్, ఒక సింగిల్ ఫేస్ DTR transformer కూడా ఏర్పాటు చేయాలి. వాటికి గాను 30 లైట్స్, స్ట్రీట్ లైట్స్ గ్రామ పంచాయతీ ద్వారా ఏర్పాటు చేయడం అయింది. అలాగే గుట్ట మీద కూడా ఒక బోర్వెల్ మన ఎమ్మెల్యే గారి సహకారంతో బోర్వెల్ వేయడం, దాన్ని కూడా కలెక్టర్ గారి సహకారంతో 5 లక్షల సోలార్ మోటార్ కూడా పంప్ సెట్ మంజూరు చేయడం జరిగింది. అది కూడా పిడిఎం జరిగింది. ఇక్కడ మాత్రం ఇక ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. అలాగే శానిటైజేషన్ పరంగా మా ఎంపీ గారు చెప్తారు.
అందరికీ నమస్కారం. మన మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాలలో గట్టుమల్లన్న జాతర 25వ తేదీ నుంచి 28వ తేదీ వరకు అత్యంత అద్భుతంగా దాదాపు 3-4 రాష్ట్రాల నుంచి భక్తులు దాదాపు 5 లక్షల మంది రావడం జరుగుతుంది. ఈ జాతరలో అన్ని department, police department, RWS department, Panchayati Raj department, electricity department, గౌరవ కలెక్టర్ గారు మరియు ఎమ్మెల్యే గారి సహకారంతో, అలాగే గ్రామ ప్రజల సహకారంతో, ఇంతకుముందు ఆర్డబ్ల్యూడి గారు చెప్పినట్టు కొందరు మాకు దాతలు కూడా సహకరించి బోర్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామంలో ఈ జాతరకు వచ్చే వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాం, మీరు అందరూ కూడా ఒక మంచి సామరస్యాన్ని పాటించి ఒక క్యూ పద్ధతిలో అందరూ కూడా తమ పిల్లలను, మీరు తెచ్చుకునే వస్తువులను చాలా జాగ్రత్తగా చూసుకొని రావాలి. అలాగే ఈ జాతరలో మనం ఒక పరిశుభ్రమైన వాతావరణంలో జరుపుకోవాలంటే ఒక ప్లాస్టిక్ అనేది భూతం, అది దాని వలన ప్రజలకు అనర్థాలే తప్ప ఎలాంటి ఇది లేదు. కాబట్టి ఎవరు కూడా ఈ జాతరలో ప్లాస్టిక్ వ్యర్థాలు వినియోగించకూడదని భక్తులకు విన్నవించుకుంటున్నాం. అలాగే మా పంచాయతీరాజ్ శాఖ తరఫున గౌరవ కలెక్టర్ గారు, మా జిల్లా పంచాయతీ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ 2 మండలాల నుంచి ఒక 110 మంది సిబ్బందిని, 26 మంది పంచాయతీ సెక్రటరీలు, వాళ్ళందరినీ కూడా రెయిన్ భవన్లు ఇక్కడ శానిటేషన్ జరిగే విధంగా కృషి చేయటం తీసుకుని రావడం జరిగింది. అలాగే ఇంతకుముందు సార్ చెప్పినట్టు పంచాయతీరాజ్ నుంచి ఫస్ట్ టైం వేలాలను మన గ్రామ పంచాయతీ నుంచి ఎమ్మెల్యే గారు 5 లక్షలు ఇవ్వడం అనేది చాలా అభినందనీయం. దాన్ని ఏంటంటే మెయిన్ రోడ్ కింద ముందు లైట్ లేకుండే, ఇప్పుడు మన గ్రామ పంచాయతీ నుంచి దాదాపు ఒక 32 లైట్లు తెప్పించి పెట్టడం జరుగుతుంది. అలాగే సింగరేణి డిపార్ట్మెంట్ వారు కూడా ఈ జాతరలో చాలా సహకరించినారు. జేసీబీ కానీ, తర్వాత ఇతరత్ర ఏ పనులకు అడిగినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మాకు కానీ సహకారం చేసారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. ఇది ఒక్కరే డిపార్ట్మెంట్ అనే కాదు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా సంపూర్ణంగా మేము ఒకరికొకరు సహకరించుకుంటూ పనిచేస్తున్నాం. మరొకసారి భక్తులు విన్నవించుకునేది ఏమనంటే, ఒక పద్ధతిగా, ఒక క్యూ పద్ధతిగా ఒకరి మీద జాతరలలో వచ్చేటప్పుడు విపరీతమైన సామాగ్రి అది తెచ్చుకోకండి. మీకు ఎంత అవసరమో అంతే తీసుకొచ్చుకొని, అతి తక్కువ వెయిటేజ్ తెచ్చుకొని, ఎందుకంటే గుట్ట మీదకి వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వీటిని మీరు పాటించాలి. అతిగా అతి చిన్న పిల్లలను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఎండలు ముదిరినాయి కాబట్టి చిన్న పిల్లల పట్ల జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మేము ఆ డిపార్ట్మెంట్ల పరంగా మంచినీటి సరఫరా కానివ్వండి, శానిటేషన్ కానీ, లైటింగ్ కానీ, ఈ మూడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటి వరకు అయితే జరుగుతున్నాం. ఇంకా కూడా ప్రజలు ఏదైనా సహకారం వాళ్ళు ఏదైనా తెలియపరిచినట్టయితే మా గ్రామ పంచాయతీ కార్యాలయానికి వచ్చి తెలియజేయవచ్చు. వాటన్నింటి కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. Thank you, అందరికీ ధన్యవాదాలు.
జాతరకు విచ్చేస్తున్నటువంటి భక్తులకు మేము తెలియజేయని, గ్రామ పంచాయతీ తెలియజేయమనగా ప్లాస్టిక్, ముఖ్యంగా ప్లాస్టిక్ ఇక్కడ వాడకుండా బాగా చూసుకోవాలని. ఇంకోటి గ్రామ పంచాయతీ నుంచి మేము శానిటేషన్ కానీ, ఇతర మన పార్కింగ్ దగ్గర కానీ, ఘాటు దగ్గర కానీ మొత్తం శానిటేషన్ విభాగం మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. మా మల్టీపర్పస్ వర్కర్లు, ఇతర లేబర్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళతో శానిటేషన్ చేసి ఈ మన జాతరని ఇంకా సక్సెస్ చేసి, అలానే మన గౌరవ డిపిఓ వారి ఆదేశాల మేరకు మనకు ఎక్కడైతే తక్కువ పడ్డదో అక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లించడం కానీ, ఇతర ఇతర శానిటేషన్ విభాగంలో ప్రతి ఒక్కటి చేయడానికి మా గ్రామ పంచాయతీ ముందు ఉంటుంది. Thank you, thank you very much.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.